కొద్దిగా.
దళితులపై అక్రమ కేసులను వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి! వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఐక్యత!
ఒకటేసారి పెట్టండి అబ్బా.
ఓకే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అందులో భాగంగా జిల్లాలో కూడా దళిత నేత అయినటువంటి గుడిసె దేవానంద పైన అన్యాయంగా అక్రమంగా కేసులు రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, కొంతమంది గిట్టని నేతలు అయితేనేమి అన్యాయంగా కేసులు ఇరికిచ్చి అతన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నిజంగా అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగానే ఇదే నిజమైతే మేము చూస్తూ ఊరుకోము. ఎంతటికైనా కూడా మేము కూడా తెగించి ఉద్యమాలు చేసి అది న్యాయం అన్యాయమా నిరూపించేంత వరకు మేము ఉద్యమాలు చేస్తామని చెప్పనేసి, అదే క్రమంలోనే వెంటనే మేము కూడా కౌంటర్ కేసులు కట్టించడానికి మేము కూడా సిద్ధపడతామని చెప్పని తెలియజేస్తున్నాం. ఒకటే హెచ్చరిస్తున్నాం కొంతమంది నేతలకి, మీరు ఏదైనా ఉంటే న్యాయబద్ధంగా పోయి మాట్లాడి న్యాయబద్ధంగా ఆలోచించాలి కానీ అన్యాయంగా అక్రమంగా కేసులు కట్టి ఎదుగుతున్న నేతలను అణగదొక్కాలని చెప్పని చూస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే గుడిసె దేవానంద గారు అక్రమ కేసులు పెట్టడం వల్ల మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అనేది అందరము చేదోడు వాదోడు నిలబడితేనే ఈరోజు ఆ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. కాబట్టి కొంతమంది వ్యక్తులకు సరిపోక మా దళితుడు ఉన్న స్థాయికి ఎదుగుతున్నాడని అసూయతో ఆయన పైన అక్రమ కేసులు కడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి కోర్టులో విచారణ జరుగుతున్నట్లుగానే మళ్ళీ ఇంకోసారి కౌంటర్ కేసు కట్టడం అనేది పోలీసులు విఫలమైనారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. న్యాయం అనేది కోర్టులో జరుగుతున్నట్లుగానే మళ్ళీ రెండోసారి కౌంటర్ కేసు కట్టడం అనేది ఇంకోసారి డిఐజీ మేడం గారు ఇంకా దాన్ని పరిశీలన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈ పద్ధతులు ఇదే కొనసాగితే ఖచ్చితంగా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున మేము ఉద్యమాన్ని రూపొందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ.